శ్రమదినమున నీవు కృంగిన యెడల నీవు చేతగాని వాడవగుదువు. సామెతలు ఇరవై నాలుగో అధ్యాయము పదో వచనం. మనకేదైనా చిన్న శ్రమ కలిగినప్పుడు, చిన్న కష్టం వచ్చినప్పుడు, చిన్న ఇబ్బంది కలిగినప్పుడు మనం ఎంతగానో కృంగిపోతూ ఉంటాం, ఎంతగానో బాధపడిపోతూ ఉంటాం. అలాంటి వారి కోసమే ఈ ఉదయకాల సమయంలో ఆ దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు కూడా నీకున్నటువంటి శ్రమల్ని చూసి, నీకున్నటువంటి కష్టాన్ని చూసి, నీకున్నటువంటి ఇబ్బందిని చూసి ఎంతగానో కృంగిపోతూ ఉన్నావా? అయితే నువ్వు చేతగాని వాడవగదు అని ఆ దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక నుంచైనా మనకున్నటువంటి శ్రమని బట్టి, మనకున్నటువంటి కష్టాన్ని బట్టి, మనకున్నటువంటి ఇరుకును బట్టి మనము కృంగిపోకుండా ఆ దేవాది దేవునికి మొరపెట్టినట్లయితే ఆ శ్రమ నుంచి, ఆ కష్టం నుంచి ఆ దేవాది దేవుడు మనల్ని విడిపించేటువంటి వాడిగా ఉన్నాడు గనక ఇక నుంచైనా ఆ దేవాది దేవునికి మనము మొరపెట్టేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించును గాక.